శుభరాయ శుభాధ్యాయ మంగళాయ మహోజి సై సింహశైవ నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘభగుడ చవితి బుధవారం చిత్తానక్షత్రం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదు గురువారు దాని నగిన నిర్శితి సంప్రదాయ వృష్టధారణతో మరికూరు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు రాత రాతర ఆరాధనల్లో భాగస్వాములు కాకోరు వారు దానికి దగ్గర దృష్టి చెల్లించి సంప్రదాయ సధారంతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్ పారాయణం దిగుప్రమ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర క్షేతమహాత్మ్యం పరాత్రానం శ్రీభాష్యం భగవద్గోష్ఠి మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి విక్రమిస్తారు అనంతరం అలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోగం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చతమరగృష్టి చర్చ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాచర్షణం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహసనామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత అంచకల్యానం ఆరం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు కలిగిన నరసనం చెల్లించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ విష్ణదానంతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహాన్వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపుదర్ చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గర తెలుసు చెల్లించి సంప్రదాయ విశ్లధారణతో పరివర్త సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కపాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది